కాశీ పతే వారణాసి పతే గంగా జటా ధర గౌరీ పతే. కాశీ పతే వారణాసి పతే గంగా జటా ధర గౌరీ పతే దండాలయ్యా దండాలయ్యా సాంబశివా, నీకు దండం పెట్టి కొలిచేమయ్యా సాంబశివా. వెండి కొండ వేల్పుడవయ్యా సాంబశివా, మా అండదండ నీవేనయ్యా సాంబశివా. దండాలయ్యా దండాలయ్యా సాంబశివా, నీకు దండం పెట్టి కొలిచేమయ్యా సాంబశివా. వెండి కొండ వేల్పుడవయ్యా సాంబశివా, మా అండదండ నీవేనయ్యా సాంబశివా. శ్రీశైలం కొండపైన సాంబశివ మల్లికార్జున స్వామి వయ్య సాంబశివ. శ్రీశైలం కొండపైన సాంబశివ మల్లికార్జున స్వామి వయ్య సాంబశివ. భ్రమరాంబతో కూడి సాంబశివ భక్తులను కాచేవు సాంబశివ. భ్రమరాంబతో కూడి సాంబశివ భక్తులను కాచేవు సాంబశివ. పులితోలు చుట్టావయ్యా సాంబశివ, డమరుకము మింగి సాంబశివ, ఈ లోకాన్ని కాచావయ్యా సాంబశివ. పులితోలు చుట్టావయ్యా సాంబశివ, డమరుకము మింగి సాంబశివ, ఈ లోకాన్ని కాచావయ్యా సాంబశివ. మెడలో నా నాగన్న సాంబశివ, జడలో నా గంగమ్మ సాంబశివ. మెడలో నా నాగన్న సాంబశివ, జడలో నా గంగమ్మ సాంబశివ. త్రిశూల దారివై సాంబశివ, నందినెక్కి తిరిగేవు సాంబశివ. త్రిశూల దారివై సాంబశివ, నందినెక్కి తిరిగేవు సాంబశివ. కాశీలోన నీవేనయ్యా సాంబశివ, కాళహస్తిన నీవయ్యా సాంబశివ. కాశీలోన నీవేనయ్యా సాంబశివ, కాళహస్తిన నీవయ్యా సాంబశివ. లింగమూర్తివైనావు సాంబశివ, మా సంకటములు తీర్చేవు సాంబశివ. లింగమూర్తివైనావు సాంబశివ, మా సంకటములు తీర్చేవు సాంబశివ. పార్వతీనాథుడవయ్యా సాంబశివ, మమ్ము పాలించే దేవుడవయ్యా సాంబశివ. పార్వతీనాథుడవయ్యా సాంబశివ, మమ్ము పాలించే దేవుడవయ్యా సాంబశివ.
సృష్టికర్త నీవేనయ్యా సాంబశివ, మా ఇష్ట దైవమైనవయ్యా సాంబశివ. సృష్టికర్త నీవేనయ్యా సాంబశివ, మా ఇష్ట దైవమైనవయ్యా సాంబశివ. ఆవు పాల అభిషేకాలు సాంబశివ, మారేడు దళముల పూజ సాంబశివ. ఆవు పాల అభిషేకాలు సాంబశివ, మారేడు దళముల పూజ సాంబశివ. నీకు మెండుగాను చేసేమయ్యా సాంబశివ, మము చల్లగాను చూడవయ్య సాంబశివ. నీకు మెండుగాను చేసేమయ్యా సాంబశివ, మమ్ము చల్లగాను చూడవయ్య సాంబశివ.